అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. సోదరులారా, సోదరీమణులారా, ఇది సాంప్రదాయేతర ఇంధన వనరులకు సంబంధించి చెప్పదలుచుకున్నాను. మనం ఏదైనా ఒక కరెంట్ను లేకపోతే వీటిని పొందాలనుకున్నప్పుడు మనం జనరల్గానే పెట్రోల్ లాంటివి పొందాలనుకున్నప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం వెళ్తాం. ఒకటి కృత్రిమంగా తయారు చేసుకున్నటువంటి పద్ధతి. బొగ్గు ఉందనుకోండి, మనం బొగ్గు నుంచి కరెంటు తయారు చేస్తున్నాం అనుకోండి. బొగ్గు నుంచి కరెంటు తయారు చేస్తున్నప్పుడు బొగ్గు వనరులు అనేది అవుతున్నాయి, భూగర్భ వనరులు అనేవి తరిగిపోతూ ఉంటుంటాయి. అది బొగ్గు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా అవి తరిగిపోతుంటాయి. తరిగిపోతున్నటువంటి ఇంధన వనరులు అంటారు వాటిని. అదేవిధంగా సహజసిద్ధంగా ప్రకృతి సిద్ధంగా వచ్చే ఏదైతే ఉన్నాయో మనం అదే కరెంటుని జల విద్యుత్ శక్తి నుంచి, అంటే సాంప్రదాయ ఇంధన వనరులు అంటారు. అవి జల విద్యుత్ శక్తి కావచ్చు, ఉష్ణ శక్తి కావచ్చు, పవన శక్తి కావచ్చు, సముద్రపు అలల నుంచి వచ్చేటువంటి వాటిని తీసుకొని మనం ముందుకు పోయే అవకాశం అయితే ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే జనాభా ప్రధానంగా రోజు రోజుకి బొగ్గు, ఆయిల్, గ్యాస్ వంటి ఇంధనాల మీద ఆధారపడి ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. గ్యాస్ వంటి శిలాజాల మీద ఆధారపడి ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయినా కూడా చమురు ధరలు రోజు రోజు పెరుగుతున్నాయి. మరి అది ఆ వనరులు అయిపోయినప్పుడు మరి దేశం గతి, ప్రపంచం గతి ఏమవుతుందనేది ఒక ఆందోళన అయితే మనకున్నది. అంటే వరల్డ్లో అత్యధిక ఇంధన వినియోగదారుల్లో టాప్గా ఉందని చెప్పేసి statistical review of world energy 2024 2024 నివేదిక చెప్తా ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు పారిశ్రామికీకరణ, అదేవిధంగా పారిశ్రామికీకరణతో పాటు అర్బనైజేషన్, పట్టణీకరణ, రవాణా, మౌలిక సదుపాయాల అభివృద్ధి, పెరుగుతున్న ఆదాయంతో మెరుగైన జీవన ప్రమాణాల కోసం ప్రయత్నం చేయటం, ఆ విధంగా పరిస్థితి ఉన్నది అనేది నేను తెలియజేసుకున్నాను. ఆధునిక శక్తి పెరిగిన ఆ రేంజ్లో అంటే ఇంధన వనరులు, సాంప్రదాయేతర ఇంధన వనరుల గురించి మనం చెప్పుకోక తప్పదు. ఇంధన వనరుల వినియోగానికి సంబంధించి వచ్చినప్పుడు 160 దేశాలను మనం తీసుకుంటే 63వ స్థానంలో ఉన్నాం. ఇది లాస్ట్ ఇయర్ 67వ స్థానంలో ఉండేది. సో దానికంటే బెటర్మెంట్గా వచ్చామనేది మనం చెప్పుకోవచ్చు. సో పునరుత్పాదక వాటా 43.12%. సో మన దేశం ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు 4%గా ఉందనేది, 4వ స్థానంలో ఉందనేది చెప్పుకోవచ్చు. సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం మన దేశం మొత్తం పునరుత్పాదక శక్తి సామర్థ్యం కేవలం ఈ ఒక్క ఏడాదిలోనే 24.2 గిగావాట్లు, అంటే 13.5 పెరిగింది. సో ఇందులో ఇంకా అనేక ఇది ఉన్నాయి. అందులో అణుశక్తి, మళ్ళీ శిలాజేతర ఇంధన సామర్థ్యం, ఇవన్నీ మనం లెక్కలేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. దాంతోపాటు ఇంకా అనేక గిగావాట్లు, మెగావాట్లు, ఇట్లా దేశం మొత్తం స్థాపిత సామర్థ్యం 46.3% ఉన్నదనవచ్చు. సో ఇంధన వనరుల్లో 92.12 గిగావాట్లు సామర్థ్యంతో సౌరశక్తి అగ్రగామిగా ఉంది. సో ఆ విధంగా ఉన్నదనేది మనం చెప్పుకోవచ్చు. అంటే సోలార్ పవర్ ప్లాంట్ తీసుకున్నప్పుడు భారతదేశంలోనే సో పెద్దది ఎక్కడున్నదయా అని అనుకొచ్చినప్పుడు గుజరాత్లోని సోలార్ పవర్ ప్లాంటు, అది దాన్ని మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అది రాజస్థాన్లో ఉంది. 29.52 29.52 గిగావాట్స్ సామర్థ్యం కలిగినటువంటిది ఉంది. సో ఆ తర్వాత గుజరాత్ ఉన్నది, పవన విద్యుత్ ప్రాజెక్టుల మీద దృష్టి సారించింది. తమిళనాడు 23.70%గా ఉన్నది. సో దానికి సంబంధించింది అది. సో రాజస్థాను 29.98, గుజరాత్ 29.52 ఉన్నది. తర్వాత మూడో స్థానంలో తమిళనాడు 23.70 గిగావాట్లతో మూడో స్థానంలో ఉంది. సో ఆ విధంగా ముందుకు పోతున్నాం. నాలుగో స్థానంలో కర్ణాటక ఉన్నట్టుగా మనకి రిపోర్టులు తెలియజేస్తూ ఉన్నాయి. సో భారతదేశంలో అతిపెద్ద solar power plant Bhadla solar park Jodhpur రాజస్థాన్లో ఉంది. ఇది 56.6 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యవసాయ వ్యర్థాలు, ఇతర సేంద్రియ పదార్థాల నుండి కరెంటును ఉత్పత్తి చేస్తుంది. బయో ఎనర్జీ ప్రాజెక్టులు కూడా ఇది చేస్తుంది. ఆ విధంగా ఉన్నదనేది చెప్తా ఉన్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ వైపుగా అడుగులు పడతా ఉన్నాయి. సాంప్రదాయేతర ఇంధన వనరులు జనరల్గా ఉండే వాటితో పాటు అంటే కొంత లిమిట్ ఉంటుంది. పెట్రోలు లేకపోతే ఇలాంటి వాటికి సంబంధించి కరెంటు, బొగ్గుతో కరెంటు వీటన్నిటికి సంబంధించి ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి సముద్ర అలల దగ్గర నుంచి, సూర్యకిరణాలు, సోలార్ కరెంట్ నుంచి అట్లా వాటిని మనం ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి పునరుత్పత్తి వనరులను ఉపయోగించుకోవటం వల్ల అటు ఒకవైపు పొల్యూషన్ ఉండదు, రెండో వైపు దేశాన్ని ముందుకు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ప్రపంచం వ్యాప్తంగా వచ్చేటువంటి వీటన్నిటిని లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో దేశంలో రకరకాల టార్గెట్స్ అయితే పెడతా ఉన్నారు. వాటిని మనం కూలంకషంగా అధ్యయనం చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అంటే ఇండియా లెవెల్లో తన ఉద్గారాలను తీవ్రతను ఇది 2030 నాటికి అంటే 2005 స్థాయిలతో పోలిస్తే 45% తగ్గించడానికి ప్రయత్నం జరుగుతోంది. 2030 నాటికి శిలాజేతర ఇంధన వనరుల్ని సంచిత విద్యుత్ శక్తి సామర్థ్యాన్ని 50 సాధించడానికి పర్యావరణం కోసం జీవనశైలిని కూడా వాటిని ఒక పొల్యూషన్ లేనటువంటి వ్యవస్థ వైపు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో 2070 నాటికి నికర సున్నా ఉద్గారాలను చేరుకోవాలనే భారతదేశ దీర్ఘకాలిక లక్ష్యాన్ని కూడా ఈ లక్ష్యాలు దోహదం చేస్తాయి. విద్యుత్ వాడకాన్ని తగ్గించుకుంటే మనం పొదుపు చేసినట్లే. అవసరమైనప్పుడు వాడుకోవాలి, అసలు వాడుకోవద్దని లేవు, ఉన్నదే అందుకోసం కదా. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఏ పని అవసరం లేనాటి ఫ్యాన్లు అవసరం లేనప్పుడు ఎల్ఈడి అంటే బల్బులు, బగ్గా బల్బులు కాదు ఎల్ఈడి బల్బులు, ఫ్యాన్లు అవసరం లేనప్పుడు ఆపేయాలి. ఎయిర్ కండిషన్ వాడకాన్ని తగ్గించాలి. వేడి నీరు కోసం సోలార్ హీటర్లను బంద్ చేయాలి. ఇళ్లలో ఆఫీసులలో ఆధునిక వైరింగ్, కరెంట్, ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ మంచి ఎక్స్పర్ట్స్తోని దాన్ని చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో ఆ విధంగా ఏదైతే ఉన్నదో వాటిని ఇప్పుడు వచ్చినటువంటి ఉత్పత్తుల్ని ఏదైతే ఉన్నదో వాటిని, అది పెట్రోలా కరెంట్ ఎక్కువ వాటిని జాగా పొదుపుగా వాడుకుంటూ సాంప్రదాయేతర ఇంధన వనరుల మీదనే భారతదేశం కాదు ప్రపంచం కూడా ఆధారపడి ఉన్నది. ఆ వైపుగా అడుగులు వేస్తుందనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.